హలో,
సార్ సార్ వ్యాపారం సార్.
ఏమేమి ఉండే ఏమేమి ఉండే ఇంట్లో?
బియ్యము సరుకు సార్.
ఓకే,
బట్టలు గిట్టలు అన్ని కలిపేవి.
అవునా? ఎన్ని రోజులైంది జరిగి?
మొన్నే మూడు రోజులే.
మూడు రోజులైంది.
నిన్ననే మొన్న. నిన్న నిన్నట్లేదు మొన్న.
మరి నాకైతే తెలియదు, ఈ రోజే తెలుస్తుంది. నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను, కృష్ణమోహన్ రెడ్డి గారితో మాట్లాడతాను. నేను
సరే సరే సార్.
మాట్లాడి ఎమ్మెల్యే గారి తరఫున ఏదైనా సహకారం చేపిస్తాను. నేను కూడా వస్తాను.
సరే సరే సార్.
ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి నేను మాట్లాడతాను, ఏదో ఒక సహకారం అయితే చేపిస్తాను నేను మీకు.
ఓకే ఓకేలే సార్.
తప్పలేదు, ఎమ్మెల్యేకి తెలుసో లేదో నేను ఫోన్ చేస్తాను, మాట్లాడతాను ఎమ్మెల్యే తోటి, మాట్లాడి చేస్తా. ఓకేనా?
ఓకేలే సార్.
అధైర్యపడవద్దు, నేను ఉన్నాను, నేను వస్తాను, మీ దగ్గరికి వస్తాను.
సరే సరే సార్.